హాయ్ అండి అందరికీ, welcome to Naludu diaries. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ డిస్కస్ చేసుకుందాం. కామన్గా ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కానీ, రిచ్ ఫ్యామిలీలో కానీ, పూర్ ఫ్యామిలీలో కానీ వచ్చే సమస్యలు ఏంటి అంటే కుటుంబ సమస్యలు. అది ఆర్థికంగా కానీ లేదా మానసికంగా కానీ ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు, దానివల్ల మన ఇంట్లో ఉన్న కిడ్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో మనం ఈరోజు తెలుసుకుందామండి. అండ్ ఈ వీడియో నేను ఎవరిని ఉద్దేశించి చేయట్లేదండి. ఈ వీడియో కేవలం కల్పితం మాత్రమే. నేడు సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు మాత్రం మనం ఆధారంగా చేసుకుని ఈ వీడియో చేస్తున్నాం. ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. ఎంత ఎక్కువ లైక్ చేస్తే అంతమందికి రీచ్ వస్తుందండి ఈ వీడియో. తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ నుంచి ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంక మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏ టాపిక్ అయినా డిస్కస్ చేసినప్పుడు మనకు ఒక ఎగ్జాంపుల్ కావాలండి. ఎగ్జాంపుల్ లేకపోతే మనకు అర్థం అవ్వదు, కొన్ని క్యారెక్టర్స్ కావాలి. సో ఇక్కడ మనం ఒక ఫ్యామిలీనే క్యారెక్టర్స్గా తీసుకుందాం. ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు కిడ్స్ అండి. బ్యూటిఫుల్ ఫ్యామిలీ అనుకుందాం. వాళ్ళు 20 years happy life lead చేశారు. ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఏమి లేవండి. వాళ్ళు ఫినాన్షియల్గా కూడా మనం స్టెబుల్ అనుకుందాం. అన్నీ ఓకే, ఏ రకమైన సమస్య కూడా లేదు. కానీ వన్స్ కిడ్స్కి మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఇళ్లలో వచ్చే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అవి చాలా పెద్ద గొడవలు అయ్యి చాలా దూరం అయ్యి ఫ్యామిలీస్ బ్రేక్ అయిపోతున్నాయి. సో ఇక్కడ మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం చూడండి. ఇక్కడ మనకు డాటర్కి మ్యారేజ్ అయిపోయింది అండ్ సన్ను కూడా మ్యారేజ్ అయిపోయింది. డాటర్కి మ్యారేజ్ అయిపోయినప్పుడు యాజ్ పర్ ఇండియన్ ట్రెడిషన్ మనం అమ్మాయికి మ్యారేజ్ చేస్తే వాళ్ళు వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోతారు. అండ్ ఈ అబ్బాయికి ఏ అమ్మాయితో అయితే పెళ్ళి అవుతుందో ఆ అమ్మాయి అత్తారింటికి వస్తుంది అనమాట. సో వెరీ సింపుల్, ఇక మనం జరిగేది అది. ఇక్కడ ఏం చేంజెస్ ఏం లేవండి, ఇది మన కల్చర్ కాబట్టి. సో ఇక్కడ అమ్మాయి బయటకు వెళ్ళిపోయింది, ఇంకొక కొత్త అమ్మాయి మన ఇంటికి వచ్చింది. ఇక్కడ ఏమవుతుందంటే ఇళ్లల్లో చిన్న చిన్న సమస్యలు వస్తాయండి. ఏదంటే మాట మాట రావడం, ఏదైనా దురుసుగా మాట్లాడడం, లేదంటే ఎవరంటే ఏదైనా చిన్న గొడవ, ఏదైనా పని విషయంలో కానీ ఏదో ఒక ఫినాన్షియల్ రిలేటెడ్ కానీ ఏదో ఒక చిన్న గొడవ రావచ్చండి. చిన్న గొడవ వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కమ్యూనికేషన్ ఫ్లో అనేది డైరెక్ట్ లేదు, ఇండైరెక్ట్ కమ్యూనికేషన్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఇప్పుడు మన ఇంట్లో లైట్ ఆగిపోవాలంటే మన ఇంట్లో స్విచ్ ఆపాలి, కానీ వెళ్ళి పక్కింట్లోకి వెళ్ళి స్విచ్ ఆఫ్ వస్తే మన ఇంట్లో లైట్ ఆగదు. వెరీ సింపుల్ థింగ్ అనమాట. అలాగే మన ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన ఇంట్లో కూర్చి మనం డిస్కస్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో సమస్య వచ్చిందని చెప్పి మీరు వేరే వాళ్ళకి ఎవరికో చెప్తే సమస్య తీరకపోగా అది ఇంకా ఎక్కువైపోయి పెద్ద గొడవ అయ్యి లాస్ట్కి ఫైనల్గా ఫ్యామిలీస్ బ్రేక్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అత్త కోడలు మనం ఎగ్జాంపుల్గా తీసుకుందాం. అత్త కోడలు కాదండి, వీళ్ళు మామూలుగా పాము ముంగిసలాగా ఉంటారు. ఎక్కడా కూడా వీళ్ళు 100% కలిసినట్టు హిస్టరీలో లేదు. ఏదో ఒక చిన్న సమస్య వస్తాను. ఇక్కడ మామయ్య కానీ సన్స్ కానీ, అంటే కొడుకు కానీ చాలా న్యూట్రల్గా ఉంటారు. ఈ వీళ్ళు వేరే సమస్యలు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు. వీళ్ళు ఎన్ని చిన్న చిన్న గొడవలు, ఏం పెద్ద ఏదో దేశానికి సంబంధించిన గొడవలు ఏమి ఉండవండి. చాలా కామన్ ప్రాబ్లమ్స్, చాలా చిన్న చిన్న సమస్యలు ఇంట్లో ఏదో అవుతూ ఉంటాయి. ఏదో కుకింగ్ విషయంలో కానీ, ఏదో విషయంలో కానీ, లేదా నన్ను కోపంగా ఇలా చూసిందని ఏదో ఏదో చెప్తూ ఉంటారు. దానివల్ల పెద్ద గొడవ అవుతుందండి. ఇక్కడ ఏమవుతుందంటే కమ్యూనికేషన్ డైరెక్ట్ ఉండట్లేదు, ఇక్కడ ఇళ్లలో డిస్కషన్ లేదు. ఎగ్జాంపుల్కి ఏమవుతుందంటే మదర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే తిను వీళ్ళ డాటర్కి చెప్తుంది, ఎందుకంటే సన్నుకు చెప్పదు. ఇక్కడ ఇంకోటి విషయం మీరు అర్థం చేసుకోవాలండి, మ్యారేజ్ అయిన తర్వాత కూడా తను మీ కొడుకే, మీరు డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయొచ్చు. ఎవరు మిమ్మల్ని తిట్టడం కానీ, లేదా మీ మీద అటాక్ చేయడం కానీ, ఏదైనా అబ్యూజ్ చేయడం కానీ సచ్చినా చేయరండి. ఎందుకంటే ప్రతి పేరెంట్స్ అంటే వాళ్ళ కిడ్స్కి ఇష్టమే. ఏదో మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొత్తగా అల్లుడు అనే బిరుదు వస్తుందేమో కానీ, అల్లుడు అనే బిరుదు రాగానే ఇక కొడుకు అనే బిరుదు పోదు కదా. కొడుకు కొడుకుగానే ఉంటాడు, ఇంకొక కొత్త క్యారెక్టర్ అనేది యాడ్ అవుతుంది. అంటే మనిషికి తనే అదే మనిషి తనే మీ కొడుకు ఇంకొక ఇంటికి అల్లుడు అయ్యాడు అంతే. దానివల్ల ఏదో జరిగిపోయినట్టు ఇంకా మీరు ఏ కమ్యూనికేషన్ చేయకూడదు అన్నట్టు ఉండకూడదండి. ఏదైనా సరే డిస్కస్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే అర్థం చేసుకోవడంలో ఉంటుంది. కొంతమంది అర్థం చేసుకోరు. ఇక్కడ అందరూ కొడుకులందరూ గొప్పోళ్ళు, అత్తోళ్ళు అందరూ చెడ్డోళ్ళు అని చెప్పి నేనేం అనట్లేదండి. ఇది ఇండివిజువల్గా ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళకు ఉంటే ఇక్కడ మనం కామన్గా డిస్కస్ చేసేది ఓన్లీ ప్రాబ్లం. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చూడండి. ఇక్కడ కమ్యూనికేషన్ ఫ్లో అనేది డైరెక్ట్ లేదు, ఇండైరెక్ట్గా ఉంది. ఇక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, ఈ అత్తయ్య ఎవరైతే ఉన్నారో అంటే మదరు, అంటే ఈ కొడుకు వాళ్ళ మదరు తినెళ్ళి వీళ్ళ డాటర్ కమ్యూనికేట్ చేసుకుంటుంది. ఇక్కడ కోడలైతే ఎవరైనా ఉన్నారో ఇంట్లో, వీళ్ళు వెళ్ళి వాళ్ళ మదర్కి కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటుంది ప్రాబ్లమ్స్. ఇక్కడ సమస్యలు వచ్చిందేమో ఇద్దరు పర్సన్స్కి, అత్త కోడల సమస్య. వీళ్ళేమో డాటర్ ఇన్లా వచ్చేసేసి, అంటే కోడలు వచ్చేసేసి వాళ్ళ మదర్ కమ్యూనికేట్ చేస్తుంది. ఇక్కడ తల్లి వచ్చేసేసి వీళ్ళ కూతురు కమ్యూనికేట్ చేస్తుంది. వీళ్ళు మళ్ళీ అంతా హిడెన్ సీక్రెట్గానే పెడతారండి, అంతా కెప్ట్ సీక్రెట్, వాళ్ళు ఏం చెప్పరు, అది ఎవరికి తెలియదు. కమ్యూనికేషన్ ఇది ఏదో ఎక్కడెక్కడో తిరిగి వేరే వాళ్ళ దగ్గర నుంచి మనకి కమ్యూనికేషన్ వస్తుంది. సో దానివల్ల ఇంకా ఈగో బూస్ట్ అయ్యి ఇంకా ఇంకా పెద్ద గొడవలు అవుతాయి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, ఏ సమస్య వచ్చినా సరే అండి, మనం ఇంట్లో కూర్చుని ఎవరితో సమస్య వచ్చిందో వాళ్ళతోటే కూర్చుని ఇంట్లోనే డిస్కస్ చేస్తే అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ ఇది 100% ప్రాక్టికల్గా జరగట్లేదు కాబట్టే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఇది ఒకసారైనా 10 సార్లైనా 100 సార్లైనా సేమ్ థింగ్ రిపీట్ చేయండి, 100% మీకు గొడవలు రావు, ఫ్యామిలీస్ ఎప్పుడు కలిసే ఉంటాయి. ఎప్పుడైతే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుందో, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఫ్యూచర్లో మీ డాటరే, మీరు ఎవరైతే కమ్యూనికేషన్ షేర్ చేస్తారో మీ డాటర్కి, ఆ డాటరే ఫ్యూచర్లో మీ ఇంటికి రాకపోవచ్చు. ఇది ఇక్కడితో ఎండ్ అవ్వదండి, ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే నెగిటివ్గా ఒక మనిషి గురించి ఇంకొక మనిషికి చెప్పకండి. ఏదన్నా సమస్య ఉంటే ఆ మనిషితోటే డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి. పక్కకెళ్ళి మాట్లాడితే సమస్యలు ఇంకా పెరుగుతాయి తప్పించి తగ్గవండి. ఇక్కడ కూడా ఎవరైతే ఈ కమ్యూనికేషన్ తీసుకెళ్ళి వాళ్ళ మదర్కి చెప్తున్నారో, ఎవరైతే కోడలు అనే పర్సన్ ఉంటారో ఇంట్లో, ఈ ఫ్యూచర్లో కూడా మీ మదర్ ఇంటికి రాలేకపోవచ్చు. ఆర్థికంగా మానసికంగా మనిషికి సమస్యలు వచ్చి తనమనే లేకుండా అయిపోతారండి. దయచేసి ఈ కమ్యూనికేషన్ని డైరెక్ట్గానే కమ్యూనికేట్ చేసుకోండి. నెగిటివ్గా చెప్పడం మానేయండి. ప్రతి ఒక్క మనిషిని అర్థం చేసుకోండి అండ్ వీలైనంత వరకు తగ్గండి. ఎప్పుడైతే తగ్గుతారో, ఎప్పుడైతే ఈక్విలిబ్రియం అనేది ఇంట్లో మెయింటైన్ చేస్తారో, అంటే సమానత్వం అనేది ఇంట్లో మెయింటైన్ చేస్తారో, ఆ ఇళ్ళల్లో ఎప్పటికీ ఏ రకమైన ఫినాన్షియల్గా కానీ లేదా మెంటల్గా కానీ, అంటే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఏ రకమైన సమస్యలు రావండి. ఇక్కడ ఫ్యామిలీస్ విడిపోవడం వల్ల ఎవరికి ఏం బెనిఫిట్ లేదండి. ఫ్యామిలీస్ విడిపోవడం వల్ల కుటుంబాలకే ఆర్థికంగా ఇంకా మానసికంగా సమస్యలు వస్తాయి తప్పించి ఇక్కడ ఎవ్వరికి ఏ రకమైన బెనిఫిట్ లేదండి. ఇది మనం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ని. విడిపోవడం వల్ల బెనిఫిట్ అయితే ఏం లేదండి, కంప్లీట్గా లాసే. కామన్గా ఒక మనిషి బ్రతికేది 100 సంవత్సరాలు అంటారు, కానీ 100 సంవత్సరాలు ఇప్పుడు ఎవరు బతకట్లేదండి. మనకున్న పొల్యూషన్ వల్ల కానీ, మనం తినే ఫుడ్ వల్ల కానీ, ఆర్గానిక్ అనే ఫుడ్డే లేదు. సో బతికేది 70 నుంచి 75 సంవత్సరాలు మాత్రమే అండి యావరేజ్గా. లక్కీగా ఎవరో ఒక 80 సంవత్సరాల వరకు బతకొచ్చు. లైఫ్ స్పామే తక్కువ ఉంది. ఇందులో ఆర్థిక సమస్యలు ఆల్రెడీ మనకు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు కామన్గా ఉంటాయి. మానసిక సమస్యలు మళ్ళీ కొని తెచ్చుకోవడం ఎందుకండి? ఇంకోటి ఏంటంటే ప్రతి పర్సన్ తగ్గితే సమస్యలు ఉండవండి, తగ్గనప్పుడే సమస్యలు ఉంటాయి. డైరెక్ట్గా మాట్లాడితే సమస్యలు ఉండవు, ఇండైరెక్ట్గా మాట్లాడితేనే సమస్యలు ఉంటాయి. సో ఎవరైనా సరే కమ్యూనికేషన్ ఫ్లో అనేది డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేయండి. ఏదున్నా సరే మొహం మీద మాట్లాడండి, పక్కకు వచ్చి మాట్లాడొద్దు. అలా మాట్లాడడం వల్ల సమస్యలు ఇంకా ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు. నేను అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల సమస్య వస్తుందని చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మన ఫ్యామిలీలో సమస్యలు వస్తాయి. పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటేనండి, కిడ్స్ ఏ పేరెంట్ కైనా సమానమేనండి. తల్లిదండ్రులు చాలా చాలా గొప్పవాళ్ళు. మాతృదేవో భవ పితృదేవో భవ అంటారు. అంటే తల్లిదండ్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా గొప్పేనండి. ఈ తల్లిదండ్రుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం, మన ఎగ్జాంపుల్కి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం.
పెద్ద కొడుకు వచ్చేసేసి తను శారీరకంగా మానసికంగా చాలా దృఢంగా ఉన్నారు, బాగా సంపాదిస్తున్నారు అనుకుందాం, అర్నింగ్ చాలా బాగుంది అనుకుందాం. ఇక చిన్న కొడుకు వచ్చేసరికి ఏదో ప్రాబ్లం ఉందండి, లేదా హెల్త్ ప్రాబ్లమో ఏదో ఉంది సంథింగ్, తను ఏమీ ఎర్నింగ్ చేయలేకపోతున్నాడు. ఇక్కడ ఏమవుద్దంటే పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ సపోర్ట్ అనేది ఆ కిడ్కి వెళ్ళిపోద్దండి. ఇప్పుడు తల్లిదండ్రుల ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఇక్కడ చిన్న కొడుకు సంపాదించలేకపోతున్నాడు, తనకి చాలా ఏదో సమస్య ఉందని చెప్పేసి వీళ్ళు సంపాదించినంత కూడా ఈ చిన్న కొడుకు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏమవుద్దంటే పెద్ద కొడుకు ఏమనుకుంటాడంటే లేదు లేదు మా పేరెంట్స్ నన్ను చాలా తక్కువగా చూస్తున్నారు, ఈ అన్నీ తీసుకెళ్ళి చిన్నవాడికి ఇస్తున్నారు, నేనంటే ఇష్టం లేదు అనే విధంగా కూడా ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు కూడా కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పేరెంట్స్ మైండ్ సెట్ అలాగే ఉంటుందండి చాలా మటుకు. ఎందుకంటే చిన్న కొడుకు వీక్గా ఉన్నారని చెప్పేసి అనుకుని వీళ్ళు మొత్తం హెల్ప్ చేస్తున్నారు, కానీ ఒకవేళ పెద్ద కొడుకుకి ఏ సమస్యలు ఉన్నాయో వీళ్ళు డీప్గా అనాలిసిస్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. సో ఇక్కడ కూడా అగైన్ కమ్యూనికేషన్ గ్యాప్, కమ్యూనికేషన్ అనేది స్టేబుల్గా లేకపోవడం వల్ల వీళ్ళు ఒకవేళ కొంచెం ఎక్కువగా చూసినట్టున్న సమస్యలు వస్తున్నాయి. అంటే ఈ పేరెంట్స్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఈక్విలిబ్రియం మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వన్స్ కమ్యూనికేషన్ ప్రాబ్లం రావడం వల్ల నేను ఆర్థికంగా మానసికంగా సమస్యలు వస్తాయని చెప్పాను. ఇక్కడ ఎవరైతే ఇంటిని లీడ్ చేస్తారో, అంటే ఒక ఫ్యామిలీని ఒక సన్నే లీడ్ చేయొచ్చు, లేదంటే స్టిల్ వాళ్ళ ఫాదరే, అంటే ఆ ఫ్యామిలీ హెడ్ వాళ్ళ నాన్నగారే ఫ్యామిలీని లీడ్ చేయొచ్చండి. వాళ్ళు లీడ్ చేస్తున్న పర్సన్స్కి ఈ ఇళ్లల్లో ఉండే మానసిక సమస్యల వల్ల వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు వర్క్ దగ్గర కానీ ఒక బిజినెస్ దగ్గరే కానీ వాళ్ళు ఫోకస్ చేయలేకపోవచ్చండి. దీనివల్ల ఫినాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఆర్థికంగా ఆల్రెడీ సమస్యలు ఉన్నా లేకపోయినా కానీ మెంటల్గా సమస్యలు ఉన్నప్పుడు, అంటే మానసిక సమస్యలు ఉంటే మనకి ఆర్థికంగా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. 24 అవర్స్ మనం ఒకటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు మనం ఇంకో దాని మీద ఫోకస్ చేయలేము 100%. సో ఎప్పుడైతే మన మైండ్ అంతా దీని మీదే రోమ్ అవుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల వాళ్ళు ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా తెచ్చుకోవచ్చు. ఒకటే విషయాన్ని మనం పదే పదే ఆలోచించిన, ఏదన్నా ఒకే పని గురించి పదే పదే ఆలోచించినా మనకి బీపీలు షుగర్లు కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఎప్పుడైతే మనకి మానసికంగా సమస్యలు వస్తాయో అప్పుడు మనకి ఆర్థికంగా అండ్ శారీరకంగా కూడా సమస్యలు వస్తాయి. అంటే మెంటల్గా అండ్ హెల్త్ పరంగా కూడా మనకి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దయచేసి దయచేసి ఎవరైనా సరే ఏ రకమైన సమస్యల్ని ఇళ్లలో తెచ్చుకోకండి. సో మనకు ఉండే లైఫ్ చాలా చిన్న లైఫ్ అండి. మనం ఒక 70 years 75 years కంటే ఎక్కువ బ్రతకం. మన లైఫ్ స్పాన్ చాలా తక్కువ. మనకుండే ఫుడ్ కూడా అలా ఉంది, మనం బ్రతికే వాతావరణం కూడా అలా ఉంది, టూ మచ్ ఆఫ్ పొల్యూషన్ అన్నీ ఉన్నాయి మనకి. సో మనం యావరేజ్గా 70 నుంచి 75 years బతకొచ్చు రఫ్గా. సో ఉన్న ఈ చిన్న లైఫ్లో ఈ జీవితం అంతా మనం గొడవలతోటి, ఈ పంతాలతోటి, పట్టింపులతోటి మనం లీడ్ చేసుకుంటూ వెళ్తే మన ఫ్యూచర్లో మనకి ఏముండదండి, ఒక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ కూడా ఉండదు మనకి. జీవితం అంతా సమస్యలే ఉంటాయి. దయచేసి ఎవరైనా సరే కుటుంబంలో ఏ రకమైన గొడవలు చేసుకోవద్దండి, ఫ్యామిలీస్ని బ్రేక్ చేసుకోకండి, కలిసి ఉండండి. కలిసి ఉంటే కలత సుఖం అన్నారు కానీ ఇడిపోతే కలత సుఖం అని ఎవరు చెప్పారు? ఎక్కడా లేదే అలా అని చెప్పేసి. సో ఈ కమ్యూనికేషన్ ఫ్లో అనేది బాగుండేటట్టు చూసుకోండి, మిస్కమ్యూనికేషన్ చేయకండి. ఒక మనిషి గురించి నెగిటివ్ ఇంకో మనిషి దగ్గర చెప్పకండి. డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మీ వర్క్ విషయంలో అయినా సరే, మీ బిజినెస్ రిలేటెడ్ అయినా సరే, ఈవెన్ ఫ్యామిలీ రిలేటెడ్ అయినా సరే కమ్యూనికేషన్ అనేది డైరెక్ట్ కమ్యూనికేషన్ మోస్ట్లీ ఉండేటట్టు మెయింటైన్ చేసుకోండి. కమ్యూనికేషన్ ఎంత బాగుంటే లైఫ్ అంతా బాగుంటుంది. అండ్ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మనం ఇంకా ఈ వీడియో క్లోజ్ చేసేసుకుందాం. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అండ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం నుంచి మనం ఒక ఫుడ్ వీడియో చేద్దాం అండ్ ఇలాగ ఒక ఫ్యాక్ట్ కూడా చేద్దామండి. ఎవరైతే మన ఛానల్ని ముందు నుంచి ఫాలో చేస్తున్నారో, అంటే మనం బిఫోర్ ఫుడ్ రిలేటెడ్ చేసాం, ఇలాంటి వీడియో నేను ఎప్పుడు పోస్ట్ చేయలేదు. అండ్ మన ఛానల్లో ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ ఇలాంటి ఫ్యాక్ట్స్ కూడా మనం చేద్దాం. అండ్ కరెంట్ సినారియోస్, సొసైటీలో ఏం జరుగుతుంది అండ్ ఏమైనా ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా మనం డెఫినెట్లీ ఫ్యూచర్లో వీడియోస్ చేద్దాం. సో మన ఛానల్ నుంచి ఏ అప్డేట్ మీకు రావాలన్నా సరే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేనండి, ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు stay connected with Naludu Diaries. Thank you.